అయిపోయింది. అది వెళ్ళదు. అది వెళ్ళాలంటే మజబూత్ గురు జ్ఞానం కావాలా, అప్పుడు వెళ్ళాలా. అప్పటిదాకా వెళ్ళి అట్లా చెప్పేటోళ్ళు కూడా గురువులుగా. అందరి గురువులు ఏమంటున్నారు, మంచిగా ఆర్తీలు ఇవ్వాలా, ఊదిబత్తీలు పెట్టాలా, దీపాలు పెట్టాలా, పసుపు కుంకుమ అనేది పూజలు గవ్వే చెప్తున్నాను. ఇంకేమన్నా చెప్తున్నారా? మేము అంటే అవన్నీ పాల్తాయి దందలు అవన్నీ. మా వీళ్ళది ఏం చేయం మేము ఇక. అందుకు మనిషి దిగజారిపోతున్నాడు. ఎందుకోసానికంటే జ్ఞానం తెలుసుకోలేక. అందుకు అంటే జ్ఞానం తెలుసుకో గట్టిగా. నీ కాలు మీద నువ్వు నిలబడు, ఒకని భరోసా మీద నువ్వు బతకకు. ఒకని భరోసా మీద, ఆ దేవుని భరోసా మీద నువ్వు బతకకు. అట్లే లేడు. మీకే విచిత్రం అనిపిస్తుంది మా మాటలే. అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు? దేవ దేవ ఆలసి పుకారా. దేవుడు దేవుని ఓలు తలుస్తాడు? ఆలసి. ఆలసి అంటే ఏమి? చేతగానోడు. దేవుడు దేవుడు అని ఓలు తలుస్తాడు? చేతగానోడు. కబీర్దాస్ మహారాజ్ అంటున్నాడు. మరి అందుకు జ్ఞానం మనం ఎప్పటిదాకా జ్ఞానాన్ని పొందుకోమో అప్పటిదాకా మన గట్టితనం రాదు. మనం ఏమైనా సాధించుకోలేము. ఇట్లనే పోతున్నారు, అందరు గుమాయిస్తున్నారు. అందుకు దునియా జుక్తి హై మగర్ జుకానే వాలా హోనా. మాకు అవి చూసి అంటే మాకు ఇట్లా ఏమో మాకు ఉగ్రం వస్తుంది అలా దందలు చూస్తే. అలా దందాలు చూస్తే మాకు మంచిగా అనిపిస్తలేదు భయ్. అరే వీళ్ళకి ఏమైంది, డోకులకి ఏమైంది, ఏం పట్టింది, ఏం దొరుకుతున్నారు అలా? ఉత్త పైసలు నష్టం చేసుకుంటా పోతున్నారు ఇంకా.
అన్ని ఫుల్ పబ్లిక్ మహారాజ్ ఉంటే రసం.
అది జ్ఞానం తెలుసుకోలేకనే కదా ఇవన్నీ మాటలు, ఇవన్నీ కథలు ఎందుకున్నాయి? జ్ఞానం తెలుసుకో మరి. ఎప్పుడు తెలుసుకుంటావు మరి? నువ్వు జ్ఞానం తెలుసుకుంటే నీ చేతి పట్టుకోలేడు భయ్యరా. మాట మాటకు అడుగడుగు మన దీనం అయిపోతున్నాం. అయ్యో ఏమవుతుంది, అయ్యో ఏమైతే, వాడికి పోకుంటే ఏమవుతుంది, హనుమల కాడికి పోకుంటే ఏమైతుంది, ఏమైతే చూడు.
కోటి విద్యలు నేర్చిన మానవా, నీ మరణంబులు నీ గెలుతునా? కోటి విద్యలు నేరు, నీ సావును నువ్వు గెలవలేవు. నిన్ను ఓడు కొడవేటోడు లేడు, ఓడు బతికించేటోడు కూడా లేడు. అవు. మేమంటే మమ్ముని కొడవాలా? మేము ఎప్పుడు చూసినా దేవుని నిందలు చేస్తాము, అది లేదంటాము అని తిడతాము. ఆడు మమ్ముని కొడవాల ముందు ముందు మారది లేకపోరా మన కర్మలో చూస్తాం. ఏం చేస్తారు? అరే అవి అన్నీ మాకు గుర్తయినాయి భయ్, లేదన్న మాట మాకు గుర్తయింది, అందుకు మేము అంత గట్టిగా మాట్లాడుతున్నాం. అవు, మీకు భయం అనిపిస్తున్నట్టు, మాకు అన్ని భయం. ఆడ అత్తనాడు జోపుతా అయినా కానీ జోపుతా.
రాక మన చూపక.
అందుకు మానకేమిటంటే మూఢనమ్మకాలతోనే జీవుడు బంధనాల పాలవుతున్నాడు. మూఢనమ్మకాలే బాగున్నాయి లోకంలో, ఇవన్నీ మూఢనమ్మకాలే కదా. దీపెంతలు అమ్మాలా, పిండాన్ని అమ్మాలా, కల్చాలు అమ్మాలా, ఆన యజ్ఞాల కుసలు పెట్టి 11,000, ఇవన్నీ మూఢనమ్మకాలు కావా? మరి 11,000 వాడు ఉన్నోడు ఇస్తున్నాడు, లేనోడికి దేవుడు అంతా మరి వానికి అంతా ఉన్నోడు ఇస్తున్నాడు. అది 11,000 ఇస్తాడు, 20,000 ఇస్తాడు ఉన్నోడు. మరి లేనోడికి దేవుడు అంతా మరి ఆయనకి దొరికేద్దా మరి, ఆయనకి అంతా మరి? పైసలతో నీ దేవుడు ఉన్నాడా? అవును, పైసలతో దేవుడు కొనుక్కుంటున్నాడా? అదే తెలుస్తలేదు భయ్. లోకులు ఇట్లా గుమాచేటోళ్ళు మస్తు మంది ఉన్నారు భయ్. వాళ్ళ మాటలే నమ్మి అబ్బిట్నే లోకం సత్యం అనుకుంటూ పోతున్నారు. నేనంట అన్నీ అవి భాగవతాల నాటకాలు అవి అని నేనంట. అందుకు ఒక కళాకారుడు అంటే కుమ్మరోడు ఉండే, ఆడు మూర్తి తయారు చేస్తుండే కుమ్మరోడు. అయితే మూర్తి తయారు అన్నీ దేవుండే అన్పిటి, శారద, దుర్గా, గణేష్ అన్ని మూర్తులు తయారు చేస్తున్నారు మూర్తికారుడు. అయితే ఒక్కనాడు ఆ దేవునితో అన్నాడు, ఆ దేవుడు మన బ్రహ్మదేవుడు అనుకో, ఇక బ్రహ్మదేవుడు దేవునితో అన్నాడు, బ్రహ్మదేవ అనవట్యా నువ్వు మూర్తులు తయారు చేసి భూమి మీద తోలేస్తున్నావు, నేను కూడా మూర్తులు తయారు చేసి అమ్ముతున్నా.
నువ్వు మూర్తులు చేసి భూమి మీద తేలేస్తున్నావు. ఇవన్నీ మూర్తులు ఆనే కదా. ఇవన్నీ ఆడోళ్ళు మొగోళ్ళు జీవులు ఎన్ని ఉన్నాయి అన్నీ ఆడే తోలేసిన జీవులే కదా. నువ్వు జీవుల్ని చేసుకుంటే తోలేస్తున్నావు, నేను మూర్తులు చేసుకున్నా నేను నమ్ముతున్నా. నీకంటే నేనే గొప్ప అంటున్నాను. నాకంటే నువ్వు ఎట్లా గొప్ప అవుతావు? చూడబట్టా నువ్వు చేసిన మూర్తులు రాగ ద్వేషాలలో ఉన్నారు. నేను చేసిన మూర్తిని మీద టేబుల్ మీద కూర్చునబెట్టి ఊద్బత్తి పసుపు కుంకుమేసి పూజలు చేసి మొక్కుతున్నాడు. వీళ్ళ నువ్వు చేసిన దేవుళ్ళు కామ క్రోధాలల్లా హింసలు చేసుకుంటున్నారు. ఓడు గొప్ప అయిండు? నేను చేసిన మూర్తికి అంత కిమ్మత్ ఉన్నది, నువ్వు చేసిన మూర్తికి ఏం కిమ్మత్ లేదు. ఉన్నాయా? మరి తెలుస్తున్నా మరి. అరే నువ్వు చేసిన మూర్తి అవు దానికి ఏం తెలుస్తున్నాయి? కానీ మనము ఆ మూర్తినే గొప్ప అనుకుంటా పోతున్నాం, ఆ మూర్తినే దేవుడు అనుకుంటా పోతున్నాం. అరే నేను అట్లా నిలబెట్టినాడు పెద్దగా, నిలబడ్డది పెద్దగా. మీ మూల్య కొత్త దీక్ష పడ్డది ముందు లేకుండా కదా. అలా హనుమాన్లు ఉన్నా ఆ ఊరు అన్నప్పుడు హనుమాన్లు కాదా?
ఉన్నది.
ఆ హనుమాన్ని ఓళ్ళు నిలబెట్టినాడా?
మన మనుషులే
మంచి నిలబెట్టాడు పెద్దగనా, నిలబడ్డది పెద్దగనా?
నిలబెట్టినాడు
నిలబెట్టోడు ఈడ నెత్తి చెంపలు ఎందుకు కొట్టుకుంటున్నాడు, నొసలు ఎందుకు కొట్టుకుంటున్నాడు మరి?
మానవుడు.
ఈడే నిలబ నువ్వే అంటున్నావు కదా, నేనే నిలబెట్టు, నువ్వే అన్నా నేనే నిలబెట్టు, మంచిగా కదా. నువ్వే నిలబెట్టు, నువ్వే ఆడ చెంపలు కొట్టుకుంటున్నావు, తలకాయ కొట్టుకుంటున్నావు, ముక్కు రాసుకుంటున్నావు. అక్కడ ఉందా నీ దగ్గర ఏమన్నా ఉన్నది దిమాగ్? అందుకు ఇవన్నీ మనకు ఎక్కిపోయిన మన మస్తకంలో ఎక్కిపోయిన మాటలు. మన విచారం అంతా చేస్తలేము, అందుకు విచారం చేసిన వాళ్ళు మనకు చేయనిస్తలేరు. అందుకు మనం అల్లనున్నాం. అందుకు సత్సంగాలు చేస్తావు కదా, అప్పుడు మన అందులో ఏమైనా జ్ఞానం వస్తుంది, లేకుంటే రాదు. ఇట్లనేనట ఒక బామ్నోడు.